దేవర సినిమాతో సోలోగా పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ అందుకున్నారు ఎన్టీఆర్. రెండు భాగాలుగా ప్లాన్ చేసిన ఈ సినిమాలో తొలి భాగం ఘన విజయం సాధించడంతో సీక్వెల్ మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అందుకే స్క్రిప్ట్ నుంచి మేకింగ్ వరకు ప్రతి విషయంలోనూ పార్ట్ టూ కోసం స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. సక్సెస్ సెలబ్రేషన్స్ తర్వాత షార్ట్ బ్రేక్ తీసుకున్న దర్శకుడు Koratala Siva part two work start చేసేందుకు ప్రిపేర్ అవుతున్నారు. ముఖ్యంగా తొలి భాగంలో కథ యతి అనే వ్యక్తి కోసం పోలీసులు వెతకడంతో ప్రారంభమైంది. కానీ క్యారెక్టర్ చూపించకుండానే పార్ట్ వన్ ముగించారు. సీక్వెల్లో యతి క్యారెక్టరే కీలకంగా కనిపించనుంది. ఆ రోల్లో కనిపించబోయే నటుడిని ఫైనల్ చేసే పనిలో ఉంది యూనిట్. అదే సమయంలో తొలి భాగం సూపర్ హిట్ కావడంతో సీక్వెల్ మీద భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఆ అంచనాలను అందుకునే రేంజ్లో కథను మరింత ఫైన్గా ట్యూన్ చేస్తున్నారు. ప్రెసెంట్ వార్ టూ షూటింగ్లో బిజీగా ఉన్న ఎన్టీఆర్ నెక్స్ట్ ప్రశాంత్ నీల్ మూవీని స్టార్ట్ చేస్తారు. ఈ రెండు సినిమాలు పూర్తయిన తర్వాతే దేవర టూ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్న కెప్టెన్ కొరటాల రెండు వేల ఇరవై ఆరు జనవరిలో సినిమాను సెట్స్ మీదకు తీసుకువెళ్లేలా ప్లాన్ చేస్తున్నారు.